అసలు తను ఎలా ఉందో ఏం చేస్తుందో ఏమోలే మనిషి మనిషైనా కూడా మనకేముంది మామూలే కళల కొలుస ఏమో బహుశా కవిత కలల హంస మనసు కొంచెం తెలుసుకుంది కలిసిపోయే మనిషిలాగా మంచి పద్ధతి అంటూ ఉంది మల్లెల్లో హాయ్ హాయ్ మల్లెల్లో హాయ్ హాయ్ వరాల జల్లే కురిసే పప్పెట్లు హాయ్ హాయ్ ట్రంపెట్లు హాయ్ హాయ్ ఇవాళ్ళ మనసే మురిసే మే నెల్లో ఎండ హాయ్ ఆగస్టు వాన హాయ్ జనవరిలో మంచు హాయ్ హాయ్ రామా హాయ్ గుంట చాలు నండి వెయ్యి మాటలు ఎందుకండి మెల్లెల్లో హాయ్ హాయ్ మల్లెల్లో హాయ్ హాయ్ వరాల జల్లె కురిసే ట్రంపెట్లు హాయి హాయ్ ట్రంపెట్లు హాయ్ హాయి హాయ్ ఈ మనసు